Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ఇది విజయానందముతో కూడిన కీర్తన. దావీదుకు లభించిన అనేక సైనిక విజయాల్లో ఒకదాని తరువాత బహుశా అతడు దీన్ని రాశాడు. మూడు నుండి ఆరో వచనం వరకు పరిశీలిస్తే ఆ విజయం దేవుడిచ్చినదేనని, తన చాతుర్యం లేక పరాక్రమం వల్ల లభించినది కాదనే గ్రహింపును దావీదు కలిగియున్నాడని మనకు అర్థమవుతుంది. అందువల్ల మహిమ అంతా దేవునికే ఆపాదిస్తున్నాడు. దేవుని పట్ల తన ఉల్లాసాన్ని వెల్లడించే నాలుగు మాటలు ఈ ఆరంభ వచనాల్లో దావీదు వాడుతున్నాడు. స్తుతిస్తాను, ప్రసిద్ధి చేస్తాను, సంతోషిస్తాను, కీర్తిస్తాను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, మన జీవితంలో మనం పొందుకునే ప్రతి విజయం దేవుని ద్వారా మాత్రమే సాధ్యమవుతుందనే సత్యాన్ని మనమందరం అంగీకరించవలసి ఉన్నది. శూరుడు తన శౌర్యమును బట్టియు, రౌతు తన రథములను బట్టియు, బలవంతుడు తన బలమును బట్టి అతిశయింపకూడదు. కాని భూమి మీద నీతిన్యాయములు జరిగించుచున్న దేవుని వలననే అని గ్రహించి మనం పొందుకునే ప్రతి విజయాన్ని దేవునికే ఆపాదించి, ఆయనను స్తుతించి, ఆయన నామమును ప్రసిద్ధి చేసి, ఆయన న్యాయ విధులను బట్టి పూర్ణమైన రీతిలో సంతోషించుచు ఆయనను కీర్తించవలసిన అవసరమున్నది. అట్టి రీతిన దేవుడు తన జ్ఞానముతో మనందరినీ నడిపించునుగాక. ఆమెన్.